మీరేం చెప్పినారు? ఇరవై లక్షల ఉద్యోగాలు మేము ఐదు సంవత్సరాల్లో కల్పిస్తామన్నారు. సుమారుగా ఒక సంవత్సరం పూర్తయింది. మొన్న చెప్పినటువంటి గవర్నర్ గారి ప్రసంగంలో ఏం చెప్పినారు మీరు? నాలుగు లక్షల ఉద్యోగాన్ని కల్పించినాము అని చెప్పినారు. తర్వాత మేము అబద్ధం చెప్పినామని కూడా ఒప్పుకున్నారు. ఈ ఒక్క సంవత్సరం గడిచిపోయింది. ఇప్పుడు నాలుగు లక్షల ఉద్యోగాలు కాదు కదా, సుమారుగా మూడు లక్షల మందిని మీరు రోడ్డు మీద పడేశారు. అది సచివాలయ వాలంటీర్లు కావచ్చు, అనేకమైనటువంటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్లో ఉన్నటువంటి సుమారుగా మూడు లక్షల మంది ఎంప్లాయీస్ని ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చి పెట్టిన పరిస్థితి ఉంది. ఈ రోజుకి కూడా కొత్త ఉద్యోగం ఒక్కటి కూడా ఇవ్వకపోగా ఈ మూడు లక్షల మంది నిరుద్యోగులు చేస్తున్నారు. ఈ రోజుకి ఒక సంవత్సరం తర్వాత మీరు ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మాత్రమే డిఎస్సి నోటిఫికేషన్లో చూపించి దాన్ని కూడా కరెక్ట్గా ప్రాసెస్ని చేస్తామనే నమ్మకం లేకుండా చేస్తా ఉన్నారు. ఎందుకు ఇన్ని అనుమానాలు కలుగుతా ఉన్నాయంటే, నేను దీనికి సంబంధించి రెండు పాయింట్స్ని మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒక సంవత్సరం ముందు అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఏడు వేల చిల్లర మందికి ఆయన ఒక డిఎస్సి నోటిఫికేషన్ వేసినారు. ఆయన వేసి దాన్ని సరిగ్గా నిర్వహించకుండా ఏడు వేల చిల్లర నోట్ డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా టీచర్ పోస్టులు వేస్తే కేవలం మూడు వందల పోస్టులు మాత్రమే ఫిల్ చేసి మిగతా ఆరు వేల తొమ్మిది వందల మందిని గాల్లో పెట్టి గాల్లో పెట్టేశారు. దీనికి అందరికి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన ప్రాసెస్ను కూడా చేయడం జరిగింది. ఇంకొక విషయం కూడా మీకు తెలిసి ఉంటుంది, నైంటీ ఎయిట్ డిఎస్సి వాళ్ళని కూడా ఆ రోజు డిఎస్సి కూడా హడావిడిగా ప్రజల కోసం ఓట్ల కోసం డిఎస్సి నోటిఫికేషన్ వేసి వాళ్ళకు కూడా సరిగ్గా ఫిల్ చేయకుండా ఉంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వారందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అట్లా నైంటీ ఎయిట్ డిఎస్సిలో కానీ టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సిలో కానీ అలా ప్రతి ఒక్క దగ్గర కూడా మీరు కేవలం ఓట్ల కోసం మాత్రమే మీరు ఈ డిఎస్సి నోటిఫికేషన్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా వేసి వాటన్నిటిని కూడా ప్రాసెస్ సరిగ్గా చేయకుండా వాటన్నిటిని కూడా రోడ్డు మీద పెట్టేసిన పరిస్థితిలో చాలా సందర్భాల్లో చూడగల చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మేము ప్రజల పక్షాన మిమ్మల్ని మీరు చేస్తున్నటువంటి యాక్టివిటీస్ అన్నింటినీ కూడా మీ దృష్టికి తీసుకురావడం, ప్రజలను అప్రమత్తం చేయడం, అందులో భాగంగా మీరు చివరి దాకా కూడా ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేసేంత వరకు కూడా వైఎస్ఆర్సీపీ అప్రమత్తంగా ఉండి మీ దగ్గర ఈ పనులు చేయిస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక విషయం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీరు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లోనే మీకు సంబంధించినటువంటి పత్రికల్లో కొన్ని న్యూస్ చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాలనలో ఒక్క టీచర్ పోస్ట్ కూడా ఫిల్ చేయలేదని చెప్పి మీరు చెప్పినటువంటి మాట చూస్తే బాధ అనిపించింది. జగన్ చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక్కసారి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు ఇచ్చినటువంటి జాబ్స్ ఎన్ని కేవలం డిఎస్సి టూ థౌజండ్ ఫోర్టీన్ ద్వారా మీరు కేవలం మీరు ప్రొవైడ్ చేసింది ఆ రోజు పదివేల మూడు వందల పదమూడు పోస్టులు ఫిలప్ చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా టూ ఇయర్స్ కోవిడ్ దాకా కూడా కేవలం మూడు సంవత్సరాల్లోనే మీరు చేసినటువంటి పాపాలన్నిటికి కూడా పరిష్కారం చూపించి అనేక వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి కూడా మనం గమనించాం. ఎగ్జాంపుల్ నైంటీ ఎయిట్ డిఎస్సి ఇందాక కూడా చెప్పడం జరిగింది.
ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మీరు డిఎస్సిని పెట్టి ఆ రోజు సరిగ్గా ప్రాసెస్ చేయకుండా సుమారుగా నాలుగు వేల మందిని రోడ్డు మీద పడేస్తే వారందరికీ కూడా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వారందరికీ నైంటీ ఎయిట్ డిఎస్సి వరకు ఉద్యోగాలు ఇచ్చారు. అలానే టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సి మీరు ఏదైతే డిఎస్సి వేసి వదిలేస్తున్నారో సుమారుగా ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మందికి వారందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు జాబ్ ప్రొవైడ్ టీచర్ పోస్టులు ఇచ్చినారు. అదేవిధంగా టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సి వాళ్ళకు కూడా పదిహేను సంవత్సరాల తర్వాత వారందరికీ కూడా డిఎస్సి రాసి క్వాలిఫై అయ్యి వారందరికీ కూడా టీచర్ పోస్టులు రాకుండా ఉంటే రెండు వేల నూట తొంభై మూడు మందికి వారందరికీ కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరికీ కూడా టీచర్ పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే టూ థౌజండ్ ట్వంటీ టూలో స్పెషల్ డిఎస్సి ద్వారా ఒక ఆరు వందల రెండు పోస్టులు వేయడం జరిగింది. కేజీబీవీలో రెగ్యులర్ పోస్టులు పన్నెండు వందల పోస్టులు ఫిలప్ చేయడం కూడా జరిగింది. ఇట్లా పదిహేను వేల ఎనిమిది పోస్టులని జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నప్పటికీ కూడా ఆ మూడు సంవత్సరాల్లోనే టీచర్ పోస్టులన్నీ ఫిలప్ చేసి డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆరు వేల వంద పోస్టులకి ఆయన మళ్ళా కూడా నోటిఫికేషన్ ఇచ్చినారు. అంటే ఇరవై ఒక్క వేల నూట ఎనిమిది పోస్టులకి ఆయన ఆ రోజు టీచర్ పోస్టులకు సంబంధించిన ప్రాసెస్ చేస్తే మీరు ఒక్క టీచర్ పోస్టును కూడా ఇవ్వలేదనే మాట చెప్పడానికి మీకు నోరు ఎలా వస్తా ఉంది అని చెప్పి అడుగుతా ఉన్నాం. లక్షా ముప్పై ఆరు వేల ఉద్యోగాల్ని ఒక సింగిల్ నోటిఫికేషన్ ద్వారా ఏ స్టేట్లో కూడా భారతదేశంలో ఇప్పటిదాకా ఒక టెన్యూర్లో ఒక సింగిల్ నోటిఫికేషన్లో లక్షా ముప్పై ఆరు వేల ఉద్యోగాలను ఇచ్చినటువంటి ఘనత ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ టెన్యూర్లో కూడా జరుగుండదు. అది కూడా ఆయన అను ఒక ఒక రోజు నోటిఫికేషన్ ఇవ్వడం ఆల్మోస్ట్ టూ మంత్స్ లోపల ఆ ప్రాసెస్గా కంప్లీట్ చేసి ఆ లక్షా ముప్పై వేల ఆరు లక్షా ముప్పై ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వడం కూడా జరిగింది. అవి కాకుండా వాలంటీర్స్ ఉద్యోగాలు అయితేనేమి ఇట్లా సుమారుగా నాలుగు లక్షల ఉద్యోగాల్ని మనం ఆ ఫైవ్ ఇయర్స్లో పొందాం. ఎక్కడైనా కూడా మీరు చూసారా ఇన్ని జాబ్స్ ఇవ్వడం అన్నది? మరి ఇన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు మీరు ఏమీ చేయలేదు, ఉద్యోగులకి ఏం చేయలేదు, టీచర్ పోస్టులు ఏమీ ఇవ్వలేదని చెప్పి ఈరోజు మీరు మాట్లాడుతూ ఉంటే ఈ అందరూ కూడా నవ్వుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే.